నేనే పిచ్చిదాన్ని అనుకుంటే నాకన్నా పిచ్చిది దొరికింది. బోరు కొడుతుందని కాల్ చేస్తే వస్తున్నా ఉండవే అని చెప్పి హైదరాబాద్ నుంచి గుంటూరు వచ్చింది.
బి
ఇద్దరం కలిసి విజయవాడ వెళ్ళి తిరిగి రెండు మూడు ప్లేసులకి వెళ్దాం అనుకున్నాం, కానీ ఎలా వెళ్ళాలనేది మాకు అడ్రస్ తెలియదు.
రెండు నిజ
నిజానికి ఇది కూడా తెలియదు అనుకోండి. బస్ ఆయన్ని పీవీపీ దగ్గర ఆపమంటే ఆపాడు.
అసలు
ఇంట్లో నుంచి బయటకు పంపిన వాళ్ళని బయటకు పంపిస్తే ఇలానే ఉంటది. దీన్ని అన్న ఎలా బరాయిస్తున్నాడో కానీ ఒక్క రోజులో ట్వంటీ టైమ్స్ దాకా కాల్ చేసి బయట చాలానే తిన్నాం, స్వీట్, డ్రింక్, రైస్.
ద బైంది
కాకపోతే వీడియో తీయలేదు.
దు
ఇక్కడికి వచ్చినందుకు కూడా న్యాయం చేయాలి కదా, అందుకని పిజ్జా తినడానికి అయితే వచ్చాం. కొంచెం టైం పట్టిద్ది అన్నారు.
చం
ఈ లోపు పండగ షాపింగ్ అన్నా చేద్దామని చెప్పి ఆర్డర్ ఇచ్చి అయితే బయటకు వచ్చాం.
చం
దూరం నుంచి చూస్తే మా టేబుల్ మీద ప్లేట్లు ఉన్నాయి. ఆర్డర్ వచ్చిందేమోనని హడావుడిగా వచ్చాం. అక్కడ చూస్తే ఖాళీ ప్లేట్లే ఉన్నాయి.
నాకు
ఇష్టం లేకపోయినా దీనికోసం వెజ్ పిజ్జా తీసుకున్నాము, ఎందుకంటే ఇది నాన్ వెజ్ తిందు.
మనకేమో మా
ముక్క లేకపోతే ముద్ద దిగదు. మా వారు మా చెల్లి లేకుండా ఇలా బయటకు వచ్చి తిరగడం సెకండ్ టైం ఇది.
ఫస్ట్
ఫస్ట్ టైం ఏమో ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాం.
ఇంకెటు
ఎటు వచ్చాం కదా, ఫెస్టివల్ కూడా డ్రెస్ తీసుకుందాం అనుకున్నాం. అది నీట్ గా మడతేసిన టాప్స్ అన్ని తీస్తుంది, చూస్తుంది, ఆడిసిరాస్తుంది.
నేనైనా
కొంచెం ఆలోచిస్తున్నాను, అన్ని కదిలిస్తే ఏడ బయటికి గెంటేస్తారేమోనని.
నా
frndu మాత్రం అస్సలు తగ్గలేదు, మనల్ని ఎవడు ఆపుతారు అన్నట్టు దానికి నచ్చినట్టు చేసింది.
ఫైనల్.
ఫైనల్ గా అయితే ఫుల్ గా ఎంజాయ్ చేసాం. మళ్ళీ ఇలాంటి రోజు ఎప్పుడు వస్తుందో.